Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. మార్నింగే లేచి కొంచెం డిటాక్స్ వాటర్ అయితే తాగుతున్నాను. చియా సీడ్స్, హనీ, లెమన్ కలుపుకొని కొంచెం లూపా వాటర్లోని. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్కి గారెలును తర్వాత ఊతప్పం చేశానండి. దాంతోపాటు పల్లీ చట్నీ కూడా చేశాను. ఏంటండి బాబు, ఎండలు ఎంత దారుణంగా ఉన్నాయో, అస్సలు కిచెన్లో అన్నదే ఉండలేకపోతున్నాం, అంత సఫకేషన్గా ఉంటుంది. చూసారుగా మార్నింగే నా ఫేస్ ఎలా ఉందో, ఫుల్ స్వెట్టింగ్, మొత్తం వర్క్ అంతా అయ్యేసరికల్లా మొత్తం బాడీ అంతా తడిచిపోయి చెమటలు అంతలా వచ్చేస్తుంది అనమాట. వర్షాలు పడుతున్నా సరే వేడి కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. నేను ఏంటంటే ఈరోజు చాలా ఐటమ్స్ చేశానండి. ఈ ఉక్కలోనే కిచెన్లో ఉండి చేయడం అంటే మామూలు విషయం కాదు, చాలా పెద్ద టాస్క్. నేను ఏంటంటే రెగ్యులర్గా ఇప్పుడు ఇడ్లీ, దోశ, ఉప్మా ఇవే అయిపోతున్నాయి కదా అనేసి ఈరోజు ఏంటంటే నేను ఇవి మిక్సీలోనే చేశానండి. ఈ రుబ్బ అనేది కొంచెం ఒక గ్లాస్ పప్పు నానబెట్టుకున్నాను, ఒక 2 అవర్స్ నానబెట్టేసుకొని దాన్ని మిక్సీ చేసేసాను. తర్వాత అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం తరుగు వేసుకొని గారెలు వేసేసాను బ్రేక్ఫాస్ట్ కోసం. దాంతోపాటు కొంచెం రుబ్బు ఉంటే అది అట్టు పోసేసానండి. లంచ్ వరకు వచ్చేస్తే ఈరోజు ఏంటంటే లివర్ నమ్మినాలిక అంటారు కదండి, చాలా మంచిదండి. ఎవరికైతే బ్లడ్ తక్కువగా ఉంటుందో వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. నేను ఇది సింపుల్గా చేసేస్తున్నాను, అంటే ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ కదా, అన్నీ సింపుల్గా చేసేస్తున్నాను, అంటే ఎక్కువ ప్రాసెస్ పెట్టుకోకుండా. ముందుగా అదేంటంటే కుక్కర్లో ఉడికించేసానండి. ఉడికించేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీడిపప్పు, జీలకర్ర అన్నీ వేగిపోయిన తర్వాత ఈ ఉడికించిన నమ్మినాలిక లివర్ వేసేసాను. మటన్దండి ఇది, చాలా మంచిది కూడా అండి హెల్త్కి. బ్లడ్ ఎవరికైతే తక్కువ ఉంటుందో వాళ్ళు తింటే వాళ్ళకి చాలా బాగా బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుందండి. ఒక 1 మంత్ కంటిన్యూస్గా తిన్నారనుకోండి, చాలా బాగా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. సో నేనైతే ఇది సింపుల్గా ఫ్రై చేసేస్తున్నాను. నా దగ్గర ఆల్రెడీ చికెన్ ఫ్రై మసాలా ఉందండి, ఆ మసాలా వేసేసి ఫ్రై చేసేస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు అది ముందే ఉడికించేసాను. ఉడికించేసి అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసాను అనమాట. అంటే ఫ్రై మసాలాలో ఆల్రెడీ ధనియాల పొడి, జీలకర్ర పొడి ఉన్నాయి. నేను ఏంటంటే ఇది కొంచెం ఎక్స్ట్రా బాగుంటుంది కదా అని మళ్ళీ వేసాను అనమాట ధనియాల పొడి, జీలకర్ర పొడి. ఇంకో పక్క రసం కొంచెం పెట్టాను. ఎన్నున్నా రసం కంపల్సరీగా ఉండాలండి ఇంట్లో మాత్రం. సో రసం కూడా కొంచెం పెట్టేసాను దాని కదండి.
ఒక పక్క ఇది ఫ్రై అవుతూ ఉంటుంది.
ఇంకో పక్క కైమా చేసేస్తున్నాను, అంటే కైమా కర్రీ వండుతున్నాను అనమాట. కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని అది హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసాను. ఇది సింపుల్గానే చేసేస్తానండి. కుక్కర్లో అయితే బాగా ఉడుకుతుంది కదా, కుక్కర్లో అయితే మంచిగా బాయిల్ అవుతుంది. మటన్ కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, కుక్కర్‌లోనైతే మంచిగా బాయిల్ అవుతదండి. ఇంకో పక్కేమో ఫిష్ ఫ్రై కూడా అవుతుందనమాట. చెప్పాను కదండీ! ఇవాళ ఎన్ని నాన్ వెజ్ ఐటెమ్స్ చేశానో నిజంగాను. ఈ ఉక్కలోని వేడిలోనే ఇన్ని ఐటెమ్స్ చేశానంటే నాకు నేనే ఆశ్చర్యపోయాను. అమ్మో! ఇన్ని చేశానని. అంటే మసాలా పేస్ట్ ఆల్రెడీ రెడీగా ఉంది. సో, అందువల్ల టకటక చేసేసాననమాట. స్పెషల్ అంటే ఏం లేదు. రెగ్యులర్‌గా చేసుకుంటాం కదా! ఇవాళ కొంచెం ఎక్కువయిందనమాట. అంటే ముందు రోజు ఫిష్ తెచ్చారు. అవి ఉంటే కొంచెం కొంచెం అట్టి పెట్టి ఉంచేసాను. అవేమో పులుసు కొంచెం ఫ్రై చేశాను. ఈ లివరు తర్వాతేమో కైమా తీసుకొచ్చారు హస్బెండ్. కుక్ చేసేసాను. కొంచెం కొంచెం క్వాంటిటీలోనే ఎక్కువ ఐటెమ్స్ అనమాట. సో, ఇదేంటంటే మసాలా పేస్ట్ వేసేసాను. మసాలా మంచిగా వేగుతున్నప్పుడు ఇది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని వేయించుకోవాలనమాట. వేయించుకొని మనం ఆల్రెడీ కడిగి పెట్టి ఉంచుకున్నాం కదా! కైమా అన్నది దాన్ని అందులో యాడ్ చేసేసుకొని సరిపడా వాటర్ వేసుకొని ఒక 4 విజిల్స్ వస్తే సరిపోతుందండి. భలే ఉడికిపోతుంది. కానీ ఇవాళ కొంచెం ఇబ్బంది పెట్టిందండి కుక్కరు. ఒక పక్క నుంచి ప్రెషర్ వచ్చింది. ఫిష్ చూసారా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇంకో పక్క లివర్ ఫ్రై అవుతుంది. ఈ 2 ఫ్రై కర్రీసే. ఫిష్ ఏమో ఫ్రై చేసేస్తున్నాను. లివర్ కూడా ఫ్రై చేస్తున్నాను. కైమా అనేది కొంచెం గ్రేవీలా చేస్తున్నాననమాట. చెప్పాను కదండీ! కొంచెం క్వాంటిటీలోనే ఎక్కువ ఐటెమ్స్ చేసుకుంటాం అనమాట. ఓ ఎక్కువైనా సరే మనం ఎక్కువ ఐటెమ్స్ తినలేము కదా! అందుకని కొంచెం క్వాంటిటీలోనే ఎక్కువ ఐటెమ్స్ చేసుకున్నాం అనుకోండి, మన ప్లేట్ కూడా ఫుల్‌గా నిండిపోయి ఉంటుంది కదా! మనకి కూడా చాలా తినాలనే ఇంట్రెస్ట్ కూడా కలుగుతుందనమాట. సో, ఇప్పుడైతే కైమా అయితే మంచిగా ఫ్రై చేసేస్తున్నాను. ఈ మసాలా అంతా బాగా పట్టేంత వరకు వేయించుకొని తర్వాత సరిపడా వాటర్ వేసేసుకోవాలనమాట. ఇంకో పక్కేమో చేపల పులుసు, చేపల ఫ్రై కూడా అయిపోయిందండి. రెగ్యులర్‌గా చేసినట్టే చేశాను. సో, ఇక్కడితోనైతే వీడియోని ఎండ్ చేస్తున్నా. మరో మంచి వ్లాగ్‌తో మీ ముందుంటా. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్‌గా వస్తాయి. Bye friends, thank you for watching. See in the next vlog. చేపల పులుసు కొత్త కొత్త ఉడికిపోతుంది.